నీకోసం హీరోయిన్గా నటించడానికి నేను ఒప్పుకుంటాను.
హాయ్ విక్రమ్.
సార్ నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం, కూర్చోవయ్యా.
నమస్కారం.
<laughs> నమస్కారం. నువ్వు కూర్చోమ్మా please. You are very committed person mister Vikram.
Sir. అవును సార్.
మన సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారా?
అవును సార్, తనే సార్ హీరోయిన్.
ఓ గ్రేట్. కథ అంతా చెప్పావు కదా, ఎందుకు లేట్ చేయడం, రండి ఫార్మాలిటీస్ అన్ని మనం పూర్తి చేద్దాం.
చెప్పేశాను సార్.
ఫార్మాలిటీసా?
నీతో ఏదో పర్సనల్గా మాట్లాడాలంటున్నారు, వెళ్ళు వెళ్ళి మాట్లాడిరా.
నీకేమైనా పిచ్చే కింద రా, ఇక్కడి నుంచి వెళ్దాం.
పిచ్చెక్కింది నాకు.
చెయ్యి వదలండి,
నా కోరిక తీర్చకుండా నిన్ను బయటకు వెళ్ళనివ్వను.
చెయ్యి వదలండి. విక్రమ్, విక్రమ్ ప్లీజ్ నన్ను వదలండి, వదలండి విక్రమ్. ప్లీజ్ ప్లీజ్ నాకు హీరోయిన్ ఛాన్స్ వద్దు, ఇంకేం వద్దు.
నీకు హీరోయిన్ అవ్వడానికి ఇష్టం లేదు, కానీ నీ లవర్ వాడు హీరో అవ్వడానికి ఏమైనా చేస్తాడు. వాడు నీతో ఏమీ చెప్పలేదా? నేను వాడితో అన్ని విషయాలు చెప్పాను. నీ లవర్ ఒక్కరోజు నాతో పడుకుంటే నువ్వు హీరో అవ్వడానికి నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అని. పాపం వాడు మాత్రం ఎంతకాలమని ఛాన్సుల కోసం వెతుక్కుంటూ ఉంటాడు చెప్పు.
ప్లీజ్
వాణ్ణి చూస్తుంటే నీకు జాలి కలగడం లేదా? నువ్వు నిజంగానే వాణ్ణి ప్రేమించి ఉన్నట్టయితే, నీ లవర్ ఇండస్ట్రీలోనే గొప్పవాడు కావాలని నువ్వు కోరుకున్నట్టయితే 10 నిమిషాలు నువ్వు నాకు కోఆపరేట్ చేస్తే చాలు.
ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలే.
తన ఆశని తీర్చలేదన్న కోపంతో వైశాలి తల మీద బాటిల్తో కొట్టి హత్య చేసి ఇంట్లోంచి బయటికి విసిరేసి ఉంటాడు. వైశాలిని లింగయ్య హత్య చేసి ఉండాలి. కాని విక్రమ్ ఏమయ్యాడు?
అయ్యా పుణ్యాత్మ, నీకు నువ్వే డిసైడ్ అయిపోయి నేను ఒక రేపిస్ట్ని మర్డరిస్ట్ అని డిసైడ్ చెయ్యకయ్యా.
హో, ఎమ్మెల్యే లింగయ్య సారా? రండి.
సరే.
అండర్ గ్రౌండ్లో ఉన్న నువ్వు అదేంటి ఇంత తొందరగా బయటకు వచ్చావు?
భయమే, భయం వల్లే నేను అజ్ఞాతంలో ఉన్నాను. నేను లైఫ్ లాంగ్ అసలు బయటికే రాను అని మీరందరూ కూడా నిర్ణయించుకున్నట్టున్నారు.
<laughs> అలా అయితే మీరు వైశాలిని చంపలేదు, రేప్ కూడా చేయలేదంటున్నారా?
అయ్యో, నీకు ఎవరు చెప్పారయ్యా నేనే రేప్ చేశానని? ఒక అమ్మాయి తనకు తానుగా వచ్చి ఊ అని చెప్పినా సరే నేను ఊహు అని అంటాను. రెడ్ బుల్ తాగినా సరే రేప్ చేయలేని పరిస్థితిలోనే నేను ఉంటాను. నా ఒక్క ప్రశ్నకు నువ్వు జవాబు చెప్పగలవా? రాజకీయ నాయకులు అంటే వాళ్ళు ఆల్రెడీ రేపిస్టులు అని చెప్పి నువ్వు నిర్ణయిస్తావా? ఆడవాళ్ళంటే నాకు పిచ్చ ఇష్టం, అది నేను కాదని చెప్పను. జామున్ తినడానికి ముందు ఆ జ్యూస్ని కొంచెం నేను రుచి చూస్తాను తప్ప వేరే ఇంకేమి.
రేపు చేయలేదు, మర్డర్ కూడా చేయలేదు. అలాగైతే మీకు వైశాలి ఎవరని కూడా తెలీదా?
ఇదే నీతో అసలు ప్రాబ్లం. అడిగిన ప్రశ్నే మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి అడుగుతావు. నేను చచ్చినట్టు ఒప్పుకుంటాను అని. నేను ఇప్పుడు చెప్పాను వైశాలి నాకు తెలియదు అని. నేను రేపు చేయలేదు, మర్డర్ కూడా చేయలేదు, అంతే. అదే నేను చెప్పేది.
వైశాలి మీ ఇంటికి రానే లేదా?
వచ్చింది, కానీ అక్కడ జరిగింది వేరు.
సరే, ఏం జరిగిందో చెప్పండి.
హాయ్ విక్రమ్, ప్లీజ్ కూర్చోండి. మీరు మా సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారా? కథ అంతా చెప్పావు కదా, మరి ఇంకెందుకు లేట్ చేయడం? రండి, మనం ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేద్దాం. రండి. ఏమైంది ఏమైంది?
హేయ్, సినిమా వాళ్ళ గురించి ఏమనుకున్నావు? సినిమా అంటే నాకు ప్రాణం, కానీ వైశాలి నా ప్రాణం కంటే ఎక్కువ. నీలాంటి నీచుడి దగ్గరికి పంపిస్తానని ఎలా అనుకున్నావురా? ఛాన్స్ ఇస్తానని ఆశ చూపించి ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నావా? నువ్వు వైశాలి కావాలని అడిగినప్పుడే నాకు అర్థమైంది నువ్వు ఎంత నీచమైనోడివో అని. నీకు సందేహం రావద్దని నేను వైశాలిని ఒప్పించి ఇక్కడి దాకా తీసుకొస్తానన్నాను. నువ్వు ప్రొడ్యూస్ చేస్తే మాత్రమే నేను హీరో అవ్వగలుగుతానా? సినిమానే ప్రేమించి సినిమా కోసమే జీవించే ప్రొడ్యూసర్స్ ఎంతో మంది ఉన్నారు. ఛాన్స్ అడిగి నేను వాళ్ళ కాళ్ళైనా పట్టుకుంటాను, కానీ నీలాంటి నీచుడి దగ్గర అస్సలు బ్రతిమలాడను. నిన్నిక్కడే పొడిచి పాతి పెట్టేయాలనే అంత కోపం ఉంది, కానీ నువ్వు ఒక్క దెబ్బ తిన్నా అది వైశాలి చెప్పుతో తిన్నావు కదా. నెక్స్ట్ టైం నువ్వు ఏ అమ్మాయి మీద ఆశపడ్డా వైశాలి చెప్పుతో కొట్టింది నీకు గుర్తుకొస్తుంది కదా. జాగ్రత్త. వైషు రా.
ఇదే సార్ జరిగింది.
సరే, మీరు కొంచెం బయట ఉండండి, నేను పిలుస్తాను.
నా పరిస్థితి ఏమిటనేది మీకు అర్థమై ఉంటుంది. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. ఈ ఏడాది గెలిచి సీఎం అవ్వాలని కలలుకుంటున్నాను. వీలైనంత తొందరగా ఆ హంతకుణ్ణి పట్టుకుని లోపల వెయ్యండి సార్. కేసును త్వరగా ముగించడం కోసం నన్ను హంతకుణ్ణి చేసి నేరం మోపకండి సార్. నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను. మీరు అడిగిన చోటుకి ట్రాన్స్ఫర్ విత్ ప్రమోషన్.
సినిమా కోసం ఏదైనా చేయడానికి తయారుగున్న విక్రమ్ వైశాలి చేత్తో లింగయ్యనందుకు చెప్పుతో కొట్టించాడు. కేసు సాల్వ్ అయ్యే సమయంలో కన్ఫ్యూషన్ చాలా ఎక్కువగా ఉంది. ఈ హత్యకి లింగయ్యకి సంబంధం లేదంటే ఎవరు ఈ హత్యను చేసుంటారు?
నువ్వు ప్రేమించే అమ్మాయి కన్యగా ఉంటే తనను నా తల్లికి బలిగా ఇచ్చి తన శరీరం నుంచి వచ్చే ఆ రక్తాన్ని నా తల్లికి నైవేద్యం పెట్టాలి. పూజ తర్వాత ఆ రక్తాన్ని నీకు నేను కుంకుమగా చేసి ఇస్తాను.
బలి ఇచ్చేద్దామంటున్నాను.
అలా అయితే లింగయ్యతో వైశాలి వెళ్ళిందంటే తను రేపుకు గురైందని అర్థం. లింగయ్య సినిమా ప్రొడ్యూస్ చెయ్యలేదంటే కూడా పర్వాలేదు, వైశాలి చెడిపోకుండా చూసుకుంటూ నరబలికి బలిచ్చాడంటే తన కెరియర్లో మంచి జరగడం కోసమని ఇద్దరూ కలిసి ఒకటిగా పూజ చేద్దాం అనుకుని అమావాస్య రోజున విక్రమ్ వైశాలిని మార్తాండం దగ్గరికి తీసుకెళ్ళుండుంటే.
అమ్మా, ఈ అమ్మాయిని నీకు బలిగా ఇస్తున్నాను, తీసుకో తల్లి. అమ్మా తల్లి మహంకాళి, తల్లి.
తల్లి, తల్లి,
తల్లి.